హాయ్ అండి, నమస్తే, welcome to my vlog. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. ఈరోజైతే మేము ధర్మపురి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అందుకోసమే పొద్దున్నైతే నేను ఇల్లు అయితే క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంట్లో అయితే దీపం అయితే పెట్టాను. దీపారాధన అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. మేమైతే ధర్మపురికి వెళ్తున్నాము. ధర్మపురి క్షేత్రం ఒక పురాతన పుణ్యక్షేత్రం. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఉంది. ఈ క్షేత్రానికి ధర్మపురి అని పేరు రావడానికి గల కారణం, పూర్వం ధర్మవర్మ అనే రాజు ఇక్కడ ధర్మయాగం చేసి ప్రజలను ధర్మ మార్గంలో నడిపించాడని చెబుతారు. ఆయన పాలించిన ప్రాంతానికి ధర్మపురి అని పేరు పెట్టారు. ఈ క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి యోగనారసింహుడిగా భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ యమధర్మరాజుకు కూడా ఆలయం ఉంది. ధర్మపురిలో గోదావరి నది తీరంలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే వైవాహిక సమస్యలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ధర్మవర్మరాజు నరసింహస్వామి కోసం తపస్సు చేయక స్వామి ఇక్కడ వెలిసాడని ప్రతీది. ఈ ఆలయము పదిహేను వందల సంవత్సరాల నాటిదని చెబుతారు. ధర్మపురిని దర్శిస్తే యమబాధలు ఉండవని భక్తుల యొక్క నమ్మకం. లక్ష్మీ నరసింహస్వామి వారు చాలా పవర్ఫుల్ గాడ్. మేము ఇంత ముందుకైతే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకునే వాళ్ళం. కాకపోతే మేము ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. ఇక్కడికి వచ్చాక మాకు యాదగిరిగుట్ట చాలా లాంగు కాబట్టి మేమైతే ఇక్కడ ధర్మపురికి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకుంటాము. గుడి దగ్గరలోకి అయితే వెళ్ళామన్నమాట. మా బాబు హాస్టల్కి వెళ్తున్నాడు అనేసి వెళ్ళే ముందు దర్శనం చేసుకొని వద్దామనేసి అయితే మేమైతే గుడికైతే వెళ్ళాము. ఇక్కడ గోదావరి నదిలో అయితే వాటర్ అయితే లేవు. అందరైతే స్నానాలు అయితే చేస్తున్నారు గోదావరి నదిలో.
ఇప్పుడు అలా ఇన్వైటింగ్ అవుతున్నాం సార్. వాళ్ళు ఎక్కడ అనేది.
మాది దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, బయట కూడా తినలేదు. టెంపుల్లో పులిహోర ప్యాకెట్స్ అయితే తీసుకొని తిన్నాము. లడ్డు సీరప్రసాదం కూడా తీసుకున్నాము. సీరప్రసాదం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక మేమైతే రిటర్న్ ఇంటికైతే బయలుదేరాము. ఇది గూడెం దగ్గర సత్యనారాయణ స్వామి టెంపుల్. మేమైతే ఇప్పటి వరకు వెళ్ళలేదు. కాకపోతే ఇక్కడ నుంచి వెళ్ళేలోపు అక్కడికి కూడా ఒకసారి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా బాబు ఫిష్ కావాలని చెప్పాడు. అందుకోసమే మా వాళ్ళైతే మా వారు మా బాబు అయితే ఫిష్ తీసుకురావడానికైతే వెళ్ళారు. ఇందులో ముళ్ళులు అయితే తక్కువగానే ఉన్నాయి. చేప పేరు అయితే నాకు ఐడియా లేదు. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే చేపలను దొడ్డుప్పు వేసి అయితే శుభ్రంగా కడుక్కొని అయితే పెట్టుకున్నాను. సగం ఫ్రైకి సగం ఏమో పులుసు చేద్దామనేసి చేస్తున్నాను. బాగా లేట్ అయిపోయింది, అందరూ ఆకలేస్తుందని చెప్తున్నారు. నేనైతే హడావిడిగా వంట అయితే స్టార్ట్ చేశాను. చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందని అందరికీ తెలుసు కదా, అందుకోసమే నేనైతే ఆయిల్ ఎక్కితే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఏడెనిమిది పచ్చిమిరపకాయలను ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలను అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగితేనే మనకు చేపల పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. నేనైతే మరొక పక్కన స్టవ్ పైన ఒక చిన్న కడాయిలో మెంతులు వేసుకొని అయితే వేయించుకుంటున్నాను. జీలకర్ర, మెంతులు, ఆవాలు మూడు వేయించుకోవాలి. కాకపోతే ఫస్ట్ మెంతులు అయితే వేయించుకున్నాను, ఎందుకంటే జీలకర్ర తొందరగా వేగిపోతుంది కాబట్టి. మెంతులు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత చివర్లో ఆవాలు వేసుకొని కొద్దిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఆ కడాయికున్న వేడితోటే ఆవాలు అయితే ఫ్రై అయిపోతాయి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపును వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. ఈరోజు అయితే చేపల పులుసు చాలా బాగా కుదిరిందని మా వాళ్ళైతే అన్నారు. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి.
ఇప్పుడైతే చింతపండు రసం అయితే వేసుకోవాలి. నేను ముందే చింతపండు రసం అయితే తీసుకొని పెట్టుకున్నాను. చింతపండు రసం అనేది తినే పులుపును బట్టి వేసుకోవచ్చు. చింతపండు రసం వేసుకున్న తర్వాత వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే చింతపండు రసం మనం చిక్కగా తీసుకుంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కావాలంటే కొంచెం వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చింతపండు రసం ఇలా మరిగేటప్పుడు అయితే మనం ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఉప్పు కానీ లేదా కారం కానీ ఏదైనా తక్కువగా ఉంటే ఈ టైంలో వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది, అందుకే నేనైతే వేయలేదు. జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, వాటినైతే ఇలా పొడి చేసుకొని అయితే వేసుకోవాలి. కొద్దిగానే ఉంది కదా అని అయితే నేను రోల్లో దంచుకున్నాను. ఇప్పుడు మనం దంచుకున్న పొడినైతే వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడినైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని చింతపండు రసం
మరిగించుకోవాలి.
ఇవేమో చేపల పులుసులోకి, ఇవేమో చేపల ఫ్రైకి ఇలా అయితే విడివిడిగా అయితే పెట్టుకున్నాను. చేపల ఫ్రైకి ఉంచుకున్న చేపలలోకి అయితే పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీరా పౌడర్ వేయించుకో వేయించుకొని పొడి చేసుకున్న జీరా పౌడర్, గరం మసాలా, అరచెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మూడు నాలుగు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కావాలంటే ఈ మసాలాలు మొత్తం ఒక పెద్ద ప్లేట్లో వేసుకొనైనా కలుపుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా చేప ముక్కలలోనే వేసి కలిపాను. ఒకవేళ మీకు ఇలా కలుపుకోవడం ఇబ్బందిగా ఉంటే కనుక ఒక పెద్ద ప్లేట్లో ఇవన్నీ వేసుకొని ఆ పేస్ట్ని అయితే చేపలకైతే చేపలకు పట్టియచ్చు. నేనైతే మొత్తం ఇలా అయితే కలిపి రెడీగా ఉంచుకున్నాను. చింతపండు రసం అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే మరిగిపోయింది. ఈ టైంలో అయితే మనం చేప ముక్కల్ని వేసుకోవచ్చు. చేప ముక్కలను నేను శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీళ్ళలో వేసుకొని అయితే పెట్టుకున్నాను. ఆ ముక్కలను అయితే ఇప్పుడు పులుసులో అయితే వేసుకోవాలి.
చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కరివేపాకును అయితే వేసుకోవాలి. నేను పులుసులలోకి కరివేపాకు ఎక్కువగా వేస్తాను, అందుకోసమే నేనైతే ఎక్కువగా వేసుకున్నాను. కాకపోతే పులుసులలోకి కరివేపాకు ఎక్కువగా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం చేప ముక్కలు వేసుకున్న తర్వాతనైతే గరిటెతో కలపకూడదు, ఓన్లీ కడాయితో మాత్రమే ఇలా పట్టుకొని కలుపుకోవాలి. మరొక పక్కన అయితే నేను చేప ముక్కలను అయితే ఫ్రై చేసుకుందామనేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే మొత్తం డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, షాలో ఫ్రై చేస్తున్నాను. దానికోసం అయితే ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఓన్లీ కడాయిని పట్టుకొని మాత్రమే కలుపుకోవాలి. స్పూన్ పెట్టి కలిపితే మాత్రం చేప ముక్కలు అయితే విరిగి విరిగిపోతాయి. ఇప్పుడైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మనకి ఇలా ఆయిల్ పైకి తేలిందంటే కనుక మనకు చేపల పులుసు రెడీ అయిపోయింది అన్నట్టు అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చేపల పులుసు అయితే ఫ్రై కూడా రెడీ అయిపోయింది. నేనైతే నాలుగు నాలుగు పీసెస్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మరొక బ్యాచ్ కూడా వేసాను. చేపల పులుసు అయితే ఇలా చేయండి, ఒకవేళ నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంది. చేపల పులుసు అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇక్కడ ఫిష్ ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఫిష్ ఎగ్స్ ఫ్రై చేయడం కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఫిష్ ఎగ్స్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడు ఇలా కుక్ అవుతుంది. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, గరం మసాలా వేసుకొని కరివేపాకు మొ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మొత్తం కలుపుకున్న తర్వాత పచ్చివాసన మొత్తం పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
నేను కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. కరివేపాకు ఫ్రైలలోకి కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫిష్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి. ఇలా చేస్తే ఫిష్ ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇక్కడ ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాము. మా బాబు హాస్టల్కి వెళ్తున్నాడని మీతో చెప్పాను కదా. బకెట్ అలాగే ప్లేటు కొన్ని చిన్న చిన్న వస్తువులు తీసుకోవడానికి అయితే వెళ్ళాము. అలాగే షార్ట్స్, నైట్ ప్యాంట్స్ తీసుకోవడానికి కూడా వెళ్ళామన్నమాట. ఆల్రెడీ తీసుకున్నాము, కాకపోతే కొన్ని తక్కువ తక్కువయ్యాయి, వాటి కోసం అయితే వెళ్ళాము. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. ఈ ప్లేట్ అయితే తీసుకున్నాము వన్ ఎయిటీ నైన్ రూపీస్. అలాగే ఎక్స్ట్రా షాంపూ బాటిల్, వ్యాజ్లిన్ కూడా తీసుకున్నాము. ఇదేమో స్ప్రౌట్స్ వేసుకోవడానికి ఒక టిఫిన్ తీసుకున్నాము. అలాగే ఒక బకెట్ కూడా తీసుకున్నాను.